నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు ఏలుపుల వెంకయ్య.
ఏం చేస్తుంటారన్నా?
నేను రైతు పొలం చేస్తాను, పొలం పండిస్తూ ఉంటాను.
పొలం పండిస్తుంటారు. ఏంటి మరి రైతులకి ఏ విధంగా ఉంది జగన్ వచ్చాక?
జగన్ వచ్చాక మాకు మొత్తం అనుకూలంగానే ఉన్నాయి. యుద్ధానికి సిద్ధం అన్నదానికి కూడా మాకు అనుకూలంగానే ఉన్నాయి.
అనుకూలంగానే ఉంది. ఓకే, మరి జగన్మోహన్ రెడ్డి నీకు ఒక 2 నెలలే గడువు, 2 నెలల తర్వాత నీకు చెప్పకూడే గతి అనేసి నారా లోకేష్ అని చంద్రబాబు అంటున్నారు కదా.
ఇవన్నీ ఒట్టిది.
పప్పుగాడు వాడు.
కుర్చీ మడత పెడతాడు అన్నాడు చూడు చంద్రబాబు లోకేష్.
కుర్చీని మడత పెడతాడంట జగన్ గారికి.
జై జగన్, జై జగన్.
జగన్ గారి కుర్చీ జగన్ పడతాడు, మడత పెడతాడు చూడు. ఈ జగను చంద్రబాబుకి లోకేష్కి కుర్చీ మడత పెడతాడు.
అది
మడత పెట్టుకొని
నాకు అర్థం కాలేదు, కుర్చీని మడత పెట్టడం అంటే ఏంటన్నా?
కుర్చీ మడత పెట్టడం అంటే వాళ్ళు కూర్చోకుండా మా జగన్
అది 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 అది
అసెంబ్లీకి రాకుండా చేస్తాడని అర్థం.
గారిని కూర్చోకుండా వాళ్ళు అన్నారు. మా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని కొడుకుని కుర్చీ మడత పెట్టి అనాథాశ్రమంలో వేస్తారు.
అసెంబ్లీలోకి వాళ్ళు అడుగు పెట్టకుండా చేస్తాడు.
అది
సీఎం జగన్ యుద్ధానికి సిద్ధం.
జై జగన్.
చంద్రబాబు గారు పింఛన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
అది అది
చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పింఛన్ తీసుకోవడానికి రెడీలో ఉండాలి.
అది
కాదన్నా, మరి ఇప్పుడు ఈ చంద్రబాబుని పవన్ కళ్యాణ్ చూసి జగన్ గారికి మీ వెన్నులో భయం మొదలైంది అంటున్నారు కదా.
అస్సలు మాకు భయం లేదు,
భయం తెలియని బిడ్డ అంటే, భయం తెలియని బిడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి. భయం తెలియని బిడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి.
మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి పులివెందుల్లో సైతం ఓడించబోతున్నాం అంటున్నారు కదా.
ఎవరైనా లేదు ఆ మాట అబద్ధం.
లేదు ఒట్టిదే. పులివెందులో గెలుతుడు, కుప్పంలో గెలుతుడు,
అవి 100 మంది
పప్పుగాడు.
కుప్పంలో గెలుతుడు, పులివెందులో జగనే గెలిచేది.
జగనే గెలుస్తాడు.
జగనే
జై జగన్.
అంత నమ్మకం ఏంటి జగన్ అంటే?
మాకు నమ్మకం జగన్ సీఎంఏ.
అంతే అన్న, అంతే.
మళ్ళీ
ఆయన అన్న మాట ఏదైనా చేయలేడు. ఆయన అన్న మాట చేయలే.
జగన్ సీఎంఏ, మాకు నమ్మకం
ఆయన అన్న మాట చేయలే.
జగన్
ఆయన
అది.
అన్న మాట అసెంబ్లీలో
వచ్చాక కేవలం రెడ్డి సామాజిక వర్గాన్ని వరకే మంచి చేశారనేసి అంటున్నారు కదా.
బాగా మాట్లాడు అన్న అన్న ఆపేసేయి.
అవన్నీ తెలియని వాళ్ళు, అవన్నీ వాళ్ళు ఎవరో చెప్తారు.
అవన్నీ తెలియకుండా వాగుతుంటారన్నా. మాకు జగనే సీఎం. నెక్స్ట్ 24లో జగనే సీఎం.
జగనే సీఎం. ఓకే, 175కి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
170కి 140 సీట్లు వస్తాయి.
170 170 సీట్లు వస్తాయి.
175కి ఎన్ని?
170కి.
175కి 160 సీట్లు దాకా నమ్మకం అన్న.
ఓకే
ఓకే, పైకే కానీ తగ్గదు
అది
ఓకే.
అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయం
జగన్ సీఎం.
జై జగన్.
ఒకటి అబద్ధం.
జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి పుల్లంటాడు.